హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. మళ్ళీ వరుసగా 3 రోజులు సెలవులు అయితే వస్తున్నాయి. సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తుంది, అలాగే ఓన్లీ స్కూల్ విద్యార్థులకైనా కాలేజీ విద్యార్థులకు కూడా సెలవులు ఇస్తున్నారా లేదా అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరోసారి విద్యార్థులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. మళ్ళీ వరుస సెలవులు అయితే వస్తున్నాయి. అసలు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అని చూస్తే తెలంగాణలోని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళతో పాటు కాలేజీ విద్యార్థులకు కూడా మళ్ళీ ఒక గుడ్ న్యూస్ అయినా చెప్తున్నారు. ఎందుకంటే ఈ వారంలో మరోసారి వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. ఎప్పటి నుంచి అని చూస్తే సెప్టెంబర్ 5వ తారీఖున శుక్రవారం నాడు మిలాదున్నబీ మహమ్మద్ ప్రవక్త జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. సో ఆ రోజైతే శుక్రవారం నాడు సెలవు. ఇక సెప్టెంబర్ 6వ తారీఖున శనివారం నాడు హైదరాబాద్లో వినాయక నిమజ్జనాల సందర్భంగా కూడా ప్రభుత్వం అయితే సెలవు ప్రకటించారు. అంటే 5, 6 వరుసగా సెలవులు వచ్చాయి. ఇక ఆదివారం 7వ తారీఖు, సెప్టెంబర్ 7వ తారీఖు, దీంతో ఇక వరుసగా 3 రోజులు అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరికీ సెలవులు వచ్చినట్టయింది. విద్యార్థులకే కాకుండా ప్రభుత్వ అలాగే IT ఉద్యోగులందరికీ కూడా లాంగ్ వీకెండ్ వచ్చినట్లయింది. 3 రోజులు వరుస సెలవులు రావడం వల్ల చాలా మంది కుటుంబాలు దగ్గరలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలకు వెళ్లాలని ప్రణాళికలు వేసుకుంటూనే నగర జీవితానికి దూరంగా ప్రకృతి దగ్గరగా గడపాలని చాలామంది కోరుకుంటుంటారు. ఈ సమయంలో ఉష్ణోగ్రతలు కూడా తగ్గుముఖం పట్టడం, వాతావరణం ఆహ్లాదకరంగా ఉండడం వల్ల హాలిడే ట్రిప్పులకి ఇది సరైన సమయం. సెలవులను అయితే సద్వినియోగం చేసుకుని కుటుంబంతో లేదా స్నేహితులతో గడపాలని చాలామంది ప్లాన్ చేసుకుంటున్నారు. సో 5వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు కూడా సెలవు అయితే వరుసగా 3 రోజులు వస్తున్నాయి. మళ్ళీ తిరిగి 8వ తారీఖున స్కూల్స్, కాలేజీలు రీఓపెన్ అవుతాయి. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.